నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మునగ విత్తనాలు అన్నవి మనందరికీ కూడా ఉపయోగపడతాయి అని మీరు 1-2 ఎపిసోడ్లో చెప్పి అలా వదిలేశారు.
అవునమ్మా.
దాని గురించి చక్కగా ప్రేక్షకులందరికీ కూడా కాస్త విజ్ఞానం అందిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రేక్షకులందరికీ కూడా ఈ మునగ గింజల ఆయిల్ అన్నది ఎందుకు తీస్తారు, అలాగే ఏ ప్రయోజనాలు కలుగుతాయి కూడా చెప్తారా?
మన ఆశ్రమంలో చేరిన సాధకుల మీదే రెండు ప్రయోజనాలు బాగా పొందటానికని మనం వాడించి చూడటం జరిగింది.
ఓకే.
ఒకటి, మోకాళ్ళ నొప్పులు తగ్గించటానికి అద్భుతంగా పనికొస్తున్నదని.
ఓకే.
రెండు, జుట్టు ఎదగటానికి, జుట్టు ఊడకుండా ఆగటానికి కూడా అద్భుతంగా పనికొస్తున్నది. అంటే మునక గింజల ఆయిల్లో రెండు రకాలు ఉన్నాయి. మనకి జుట్టు బాగా ఊడకుండా ఎదగటానికి అందుబాటులోకి వచ్చింది, నొప్పులు తగ్గించడానికి మునక గింజల ఆయిల్ ఉపయోగపడుతున్నది.
ఓకే.
ఈ సర్వే లాగా మనం ఎలా చేసామంటే, ఈ మధ్య ఒక సంవత్సరం క్రితం నుంచి మన ఆరోగ్యాలయంలో సాధకులు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళేటప్పుడు మునక గింజల ఆయిల్ హెయిర్కి ఒకటి ఉంది, మునక గింజల ఆయిల్ నొప్పులకి ఒకటి ఉంది, కొనుక్కెళ్ళటానికి ఏర్పాటు చేసాం.
నొప్పులకు ఒకటి. ఓకే.
వాళ్ళు కొనుక్కుని ఇంటికి పట్టుకెళ్ళి మోకాళ్ళ నొప్పులు ఉన్న వారందరూ మోకాళ్ళ నొప్పులకు రాసుకుని ఆయిల్ని కాపడం పెట్టుకున్నారు. ఏ భాగంలో జాయింట్ పెయిన్స్ అట్లా పెయిన్స్ ఉన్న అన్ని భాగాలకు ఉపయోగించారు.
ఓకే.
మనం ఎంతమంది కొనుక్కెళ్ళారో వాళ్ళందరూ కాంటాక్ట్ నెంబర్స్ తీసుకుని అది ఎలా పనిచేస్తుంది సర్వే చేయటం మొదలుపెట్టాం. 98% ఒక 100 మంది పట్టుకెళ్తే 98 మంది నొప్పులు బాగా తగ్గుతున్నాయండి, ఎంత మంచి ఉపశమనం లభించిందో అని ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఓకే.
జుట్టు గురించి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి. ఇందులో కూడా అబోవ్ 90% అసలు జుట్టు ఊడటం ఆగింది. ఫస్ట్ గ్రోత్ అనేది నెల 2 నెలలు వాడిన తర్వాత నుంచి జుట్టు గ్రోత్ కూడా బాగుంటున్నది, తెలుపు జుట్టు కూడా ఆగుతున్నది కొంతవరకు అన్నట్టుగా కొంతమంది ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు.
ఓకే.
ఇట్లా ఒక 8-10 నెలల పాటు కొనుక్కెళ్ళిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి ఫీడ్బ్యాక్ తీసుకోవడం ద్వారా స్వయంగా తెలిసిన ఫలితాలు ఈ రెండు.
ఓకే.
ఇంకా ఉన్నాయి, అందరు ఎక్కువగా అంటే ఈ రెండు ఎక్కువగా ఇష్టపడేవి కాబట్టి ఈ రెండింటి గురించి నేను చెప్పాను.
అవును.
అందుకని అలాంటి ఆయిల్ సాధకుల మీద వాడించినందువల్ల ఇన్ని ఫలితాలు ఉన్నాయి కాబట్టి మన zee telugu ప్రేక్షకులు కూడా కాస్త ఉప్పు నూనె మానేసి తినేవారు ఉంటారు, కొంచెం తగ్గించి తినేవారు ఉంటారు.
అవును.
నాకు ఉపశమనం ఏదో 2 నెలలు 3 నెలలు లేటుగా వస్తుందంటే కొంతమంది ఇబ్బంది కాబట్టి బాహ్యంగా ఇలాంటి ఆయిల్ని కూడా ఉపయోగించుకుంటే మంచి ఫలితం వస్తుందని దాని మీద చెబుదామనిపించింది.
సాధారణంగా నొప్పులకి జుట్టుకి ఉన్న ఆయిల్ పనికొచ్చే ఆయిల్ చాలా అరుదు కనిపిస్తూ ఉంటుంది కదా డాక్టర్ గారు. మనం ఆవ నూనె ఇవన్నీ కూడా కేవలం నొప్పుల కోసం చెప్తూ ఉంటాం.
అవునమ్మా,
కొబ్బరి నూనె, ఆల్మండ్ ఆయిల్, రోజ్మేరీ ఆయిల్ ఇవన్నీ కూడా మనము జుట్టుకు చెప్తూ ఉంటాం.
అవును,
ఇలా రెండు బెనిఫిట్స్ ఉన్న ఆయిల్ అంటే చాలా అరుదుగా అనిపిస్తుంది నాకు.
అతి ముఖ్యమైనవి ఇవి.
మరి డాక్టర్ గారు, ముందుగా నొప్పుల గురించి మాట్లాడదాము. ఎందుకంటే ప్రేక్షకుల్లో ఎక్కువ జుట్టు ఉంటే ఉందిలేండి, ఫస్ట్ నొప్పులు తగ్గాలి అని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవునవును.
ముఖ్యంగా వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు చాలా ఎక్కువ మందికి వస్తున్నాయి మధ్యకాలంలో. మరి నొప్పులు అన్నది ఈ గింజల ఆయిల్ వల్ల ఎలా తగ్గుతుంది డాక్టర్ గారు?
ఈ మునక గింజల ఆయిల్లో స్పెషల్గా ఉండే ఐసోథియోసైనేటు, క్వర్సెటిన్, జియాటిన్ ఎక్కువగా ఉండటం వల్ల నొప్పికి కారణమయ్యే ప్రోస్టాగ్లాండిన్స్ని ఇవి బాగా ఆపేస్తున్నాయి.
ఓకే.
మనకు జ్వరం వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు, బాగా మజిల్ పెయిన్స్ అన్నీ ఉంటాయి కదా, ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి చాలా చోట్ల విడుదలవుతూ ఉంటాయి ఆ మజిల్స్లో వీటన్నిటిలో.
అవును.
పీరియడ్స్ టైం అప్పుడు కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, యూట్రస్లో రిలీజ్ అవుతాయి అనమాట ప్రోస్టాగ్లాండిన్స్. అట్లాగే జాయింట్ పెయిన్స్తో బాధపడే వారికి ఆ జాయింట్ చుట్టూరు ఉండే కండరాల నుంచి ఆ భాగాల నుంచి ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఆ భాగాల్లో ఈ ప్రోస్టాగ్లాండిన్స్ నొప్పి కారణమైన వాటి యొక్క ప్రొడక్షన్ తగ్గించి నొప్పులకు ఉపశమనం వెంటనే కలిగించడానికి రీజన్ ఇదని చెప్పడం జరుగుతున్నది అనమాట.
ఓకే.
ఇంకొక రీజన్ ఏమన్నారంటే, ఎక్కడైతే మనం ఆయిల్ రాస్తున్నామో ఆ భాగంలో బ్లడ్ సర్క్యులేషను ఇంప్రూవ్ అవుతున్నది.
ఓకే.
రక్తనాళాలు వ్యాకోచించి ఎక్కువ బ్లడ్ ఆ భాగాలకు వెళ్ళేటట్టు చేస్తున్నది. బ్లడ్ అక్కడ బాగా వెళ్ళటం వల్ల అక్కడుండే కాస్త వేస్ట్ కానీ టాక్సిన్స్ కానీ ఇవి క్లియర్ అవుతున్నాయి. అందుకని అక్కడుండే వాపు తగ్గటానికి, మరి కణజాలానికి మంచి పోషకాలు అందటం, వ్యర్థాలు బయటికి వెళ్ళేసరికి ఆ భాగాలు కాస్త రిపేర్ బాగా చేసుకోవటానికి, వాపు తగ్గేసరికి కూడా అక్కడ సర్క్యులేషన్ పెరిగేసరికి కూడా ఇన్ఫ్లమేషన్ లాంటివి కూడా త్వరగా తగ్గటానికి అవకాశం కలిగిస్తున్నది మునక గింజల ఆయిల్.
అవును, కలిగిస్తుంది. ఓకే.
ఈ ఆయిల్ రాసి కాపడం పెట్టుకున్నప్పుడు, కాపడం పెట్టుకునేసరికి సహజంగా మజిల్స్ రిలాక్సేషన్ వెంటనే జరుగుతాయి. ఈ ఆయిల్కి ఉన్న గుణం ఏంటంటే కొంచెం డీప్ రూట్స్ కూడా పైనుంచి స్కిన్కి అప్లై చేసిన లోపల పొరల్లో కూడా చర్మం లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఉంది. మరి డాక్టర్ గారు, ఈ ఫలితాలన్నీ నొప్పులకి బాగా పనిచేస్తున్నాయి అని చెప్పారు కదా, మరి జుట్టు ఎదగడానికి, అలాగే కొంతమందిలో తెల్ల జుట్టు ఎదుగుదల ఆగడానికి కూడా పనిచేస్తుంది అని చెప్తున్నారు కదా, అదెందుకు జరుగుతుందంటారు?
అవును, ఈ ఆయిల్లో ఉండే టోకోఫెరాల్స్, స్టెరాల్స్ ఇలాంటి కెమికల్స్ ఉండటం వల్ల జుట్టు కుదురు నుంచి వెంట్రుక ఊడిపోయిన తర్వాత వెంట్రుక మళ్ళీ రావటానికి 21 డేస్ రెస్టింగ్ పీరియడ్ అని ఉంటుంది. ఈ రెస్టింగ్ పీరియడ్ 21 రోజుల నుంచి వెంట్రుక కుదురుకి 10 రోజులు 15 రోజులు తక్కువ టైంలో రెస్ట్ ఎక్కువ వచ్చేట్టు చేసి మళ్ళీ తొందరగా కుదురు నుంచి వెంట్రుక వచ్చేటట్టు రెస్టింగ్ పీరియడ్ని తగ్గిస్తున్నది.
చేస్తుంది.
ఇక జుట్టు ఎదగటానికి అట్లాగే వైట్ జుట్టు రాకుండా ఉండటానికి కారణం అవటానికి ఒక రీజన్ ఏమిటంటే ఈ స్టిరాల్స్, టోకోఫెరాల్స్, ఫిరాల్స్ అని చెప్పాను కదా, ఈ మూడు కెమికల్స్ ఇవేం చేస్తున్నాయంటే, కెరటిన్ అంటే జుట్టులో ఉండే వెంట్రుకనంతా ప్రోటీన్ కదా, ఆ ప్రోటీన్ పేరు కెరటిన్ అంటారు.
అవును.
ఈ కెరటినోసైట్స్కి ఇన్ఫ్లమేషన్ వచ్చిందనుకోండి, ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అట్లాగే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్స్, ఈ మెలనోసైట్ కణాలకి కెరటినోసైట్ కణాలకి ఇన్ఫ్లమేషన్ వల్ల ప్రొడ్యూస్ చేయలేవు వెంట్రుకని, నలుపు వర్ణాన్ని సరిగా వేయలేవు.
అవును.
ఆ ఇన్ఫ్లమేషన్ని ఈ ఆయిల్ కంట్రోల్ చేస్తున్నది. అంటే అవి డ్యామేజ్ అవ్వకుండా రెండు కణాలని రక్షించటం ద్వారా ఆ ఇన్ఫ్లమేషన్ రానందువల్ల జుట్టు ఎదగటం బాగుంటున్నది, నలుపు వర్ణం కూడా సరిగా ప్రొడ్యూస్ చేయడానికి ఆ సెల్స్ అన్నిటిని ఆరోగ్యకరంగా ఈ ఆయిల్ మారుస్తున్నది అనమాట.
ఉంచుతుంది. ఓకే.
అందుకని ఈ కారణంగా జుట్టుకి ఎక్కువ మేలు జరుగుతున్నది అని మునక గింజల ఆయిల్ బాగా పనికొస్తున్నదని సాధకులు వాడిన అనుభవాల మీద మనకు ప్రత్యక్షంగా తెలిసిన ఫలితం అన్నమాట.
ఓకే.
దాని వెనక బ్యాక్గ్రౌండ్ తీస్తే సైంటిఫిక్గా ఇలాంటివన్నీ కనపడ్డాయి.
ఇతర బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయా?
చర్మానికి ఇంకొక బెనిఫిట్ ఉందని మనకు తెలిసింది. అంటే ఈ రెండిటికి వాడుకోవటం మీద మనం చెప్పటం జరిగింది.
అవును.
కానీ చర్మానికి కూడా ఈ మునక గింజల ఆయిల్ కొంచెం రాసుకుంటే చర్మం మీద నుండి ఎపిడర్మల్ లేయర్ మంచిగా ఫామ్ అయ్యి మాయిశ్చరైజింగ్కి బాగా ఉపయోగపడుతుందంట.
ఓకే.
అంటే లోపల ఉన్న నీటి శాతం చర్మ కణాల్లోది వాతావరణ ప్రభావం చేత ఓవర్గా డ్రై అయిపోకుండా చర్మ కణాలని మాయిశ్చరైజ్ చేసి స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తున్నదట నేచర్ నుంచి.
ఓకే.
ఇంకొక లాభం కూడా ఉందమ్మా. వయసు పైబడే కొంది చర్మం ముడతలు పడకూడదని కోరుకుంటాం కదా, అలాంటి త్వరగా రాకుండా రక్షించడానికి చర్మం లోపలుండే కొలాజన్ బ్యాండ్కి ఆధారమయ్యే విటమిన్ ఈ ఈ ఆయిల్లో ఉండి మరి ఇలాంటి ముడతలు పడకుండా కాస్త చర్మాన్ని సంరక్షించడానికి ఇందులో phenolic compounds, linoleic acid, vitamin E, flavonoids ఇట్లాంటివన్నీ ఉండటం వల్ల ఇవి చర్మం లోపల పొరలో ఉండే మరి కొలాజన్ బ్యాండ్స్ హెల్దీగా తయారవటానికి, ఆ బ్యాండ్స్ ఫ్లెక్సిబిలిటీ వచ్చి బాగా సాగే గుణం కలిగి ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది.
ఓకే.
అందుకని ఆ బ్యాండ్స్ అవన్నీ హెల్దీగా ఉన్నాయనుకోండి, అసలు ముడతలు పడే మెకానిజం తగ్గిపోతుంది అనమాట.
తగ్గిపోతుంది.
అందుకని ఒంటికి ముఖ్యమైన భాగాల్లో ఎక్కడైతే ముడతలు రాకుండా ఉండాలనుకుంటాం అక్కడల్లా రాసుకోవచ్చు. లేదా ఒంటి అంతటి కూడా కొద్దిగా రాసుకుని మనం ఒక అరగంట ఆగి స్నానం చేసినా మంచిదే. చివరిగానమ్మా ఇది రాసుకుంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్గా అద్భుతంగా ఇది ఉపయోగపడుతున్నది. అందుకని ఎక్కడన్నా దెబ్బలు పుళ్ళు అట్లాంటివి ఉన్నప్పుడు రాస్తే అక్కడ తొందరగా పుండు మానటానికి ఇందులో ఉండే సిగ్మాస్టిరాల్, క్యాంఫిస్టిరాల్ ఇట్లాంటివి బెంజోయిక్ కాంపౌండ్స్ ఉండటం వల్ల ఇవి హీలింగ్ బాగా జరుగుతానికి, ఆ క్రిముల్ని చంపేయటానికి మంచిగా ఉపయోగపడుతున్నది.
ఓకే. మరి డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మునగ గింజలు అన్నది మనం ఎప్పటి నుంచో తింటున్నాం ఆహారంలో భాగంగా.
అవునమ్మా,
మునక్కాళ్ళు తింటున్నాం, మునక్కాళ్ళతో రసాలు, కూరలు, చారులు అన్నీ చేసేసుకున్నాం. మరి అలా తినడం వల్ల ఈ బెనిఫిట్స్ అన్నవి ఇంత ఎక్కువ రావంటారా?
నలుగురు ఉండే ఇంటికి కూర వండినప్పుడు ఒక మునక్కాడని 5-6 ముక్కలు 10 ముక్కలు చేసి వేస్తారు.
అవును.
నలుగురిలో మీకు ఎన్ని ముక్కలు వస్తాయి? 2 3 అంతే కదా.
అంతే.
ఆ 2-3లో గింజలు ఎన్ని ఉంటాయి?
మళ్ళీ రెండో మూడో
ఒక్కొక్కసారి మునక్కాళ్ళు కూడా సరిగా తయారవకుండానే కోసేసి అమ్మేస్తున్నారు.
గింజలు ఉండవు.
రీజన్ ఉన్నప్పుడు ఆ గింజలు సరిగా కట్టవు.
అవును. అవును.
గింజ సరిగా తయారైనప్పుడు ఈ బెనిఫిట్ కూడా రాదు. ఆయిల్ రూపంలో అయితే ఎన్నో గింజల నుంచి తీస్తే తప్ప ఆయిల్ బయటికి రాదనమాట.
అవును.
అందుకని ఆయిల్ రూపంలో అయితే లోపలికి వెళ్ళటానికి ఇట్లా మసాజ్కి పనికొస్తుంది తప్ప మునగ గింజలు తీసి ఇటు తిని అటు వెళ్ళాలంటే కుదరదు, ఇటు తీసి రాద్దామా కుదరదు. అందుకని ఆయిల్లో ఫలితాలు ఇవి.
ఓకే.
అందుకని ఆ రూపంలోనే వెళుతుంది. మరి ఇంతవరకు మునగాకు, మునగాకు పొడి, మునగాకు జ్యూసులే మనం ఇంతకాలం చెప్పుకున్నాం.
అవును.
మరి బయట ఎక్కువ జనాలకి అసలు ఎవరికి ఈ మునక గింజల ఆయిల్ బయట ఇంకా ఎక్కువ దొరకట్లేదు, ఎక్కువ మందికి తెలియదు. మేము ప్రత్యక్షంగా సర్వేలాగా చేసి ఇట్లాంటివన్నీ చూసాం కాబట్టి, ఇంత ఫలితాలు ఉన్నాయి కాబట్టి అని సాధకులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి ఇక అందరికీ ఇది వాడుకోమని చెప్తే బాగుంటుంది అనిపించింది.
ఓకే.
ఎందుకంటే బాహ్యంగా ఉపశమనం పొందడానికి ఇమీడియట్గా కూడా మనకి ఇవి పనికొస్తాయి.
సులువుగా ఉంది. అవును.